Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి రీసెంట్గా Bangalore లో మేము ఒక ఫ్లాట్ తీసుకున్నాం అనమాట. ఆ ఫ్లాట్ ఓపెనింగ్ సెరమోనీ వీడియో అండి. ఇక్కడ మేమందరం థమ్స్అప్ ఎందుకు పెట్టామో తెలుసా అండి? ఇల్లు తీసుకున్న రోజు తీసుకున్నటువంటి పిక్ అనమాట అది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గేటెడ్ కమ్యూనిటీలోని మేము ఒక ఫ్లాట్ అనేది తీసుకున్నాం అనమాట. చాలా మంచి గేటెడ్ కమ్యూనిటీ అండి. అన్ని రకాల అమ్యూనిటీస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సో గుర్తుగా ఉంటుందని చెప్పేసి మధ్య మధ్యలో నేను అక్కడికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీశానన్నమాట. అంటే ఒక్కొక్కసారి అంటే ఫ్లాట్ తీసుకున్నప్పుడు కానివ్వండి, ఇంటీరియర్ వర్క్ జరుగుతున్నప్పుడు ఇలా చాలాసార్లు ఆ ఇంటికి అనేది వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు ఒక్కొక్క టైంలో వీడియోస్ అనేవి తీసి పెట్టుకున్నాను అనమాట, ఇలా షేర్ చేయొచ్చు అని చెప్పేసి. ఇది ఈవినింగ్ టైంలో తీసినటువంటి వీడియో అండి. సెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో తీసానన్నమాట. చాలా బాగా ఉంది. ఇదంతా కూడా ఫస్ట్ ఫేజ్, దీని పక్కన సెకండ్ ఫేజ్ ఉందన్నమాట. మేము సెకండ్ ఫేజ్లో తీసుకున్నాము. మేము కాస్త లేట్గా తీసుకోవడం వల్ల కొంచెం స్విమ్మింగ్ పూల్ వ్యూ అది మాకు రాలేదు కానివ్వండి, బట్ లొకాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇది ఇంకొకసారి మార్నింగ్ టైంలో వెళ్ళినప్పుడు తీసుకున్నటువంటి వీడియో క్లిప్ అనమాట. సో డిఫరెంట్ టైమింగ్స్లో మీకు వీడియో కనిపిస్తుంది, ఏమీ అనుకోకు అండి. సో చూస్తున్నారు కదా, కింద అయితే ఇక్కడ చక్కగా పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, అలాగే రెండు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. ఆ లోపల పార్టీ హాల్ ఉంటుందన్నమాట. పార్టీ హాల్ నుంచి పైకి వెళ్తే అక్కడ ఇంకా చాలా రకాలైనటువంటి అమ్యూనిటీస్ అనేవి మనకు ఉన్నాయన్నమాట. ఇక్కడే కాకుండా ఇక్కడి నుంచి మీకు కాస్త బయటికి వెళ్ళేటప్పుడు అంటే కింద టూ లెవెల్స్లో మనం పైకి వెళ్తాం అన్నమాట. ఇందాక ఫస్ట్ ఒక మెయిన్ ఎంట్రన్స్ చూసారు కదా, ఆ మెయిన్ ఎంట్రన్స్ నుంచి టూ రౌండ్స్ సర్కిల్స్ అనమాట, ఒక ఘాట్ సెక్షన్ లాగా అలా వస్తే ఇప్పుడు పైన ఈ ప్లేస్కి అయితే మనం వచ్చేస్తాము. లోపల ఇలా కాఫీ షాప్ కూడా ఉంది మనకు, అక్కడే స్నాక్స్ కూడా ఉంటాయి. మార్నింగ్ అంతా కాఫీ, ఐస్ క్రీమ్స్ అవన్నీ ఉంటాయి. ఈవినింగ్ అయితే స్నాక్స్ అవి కూడా దొరుకుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే పార్టీ హాల్ అన్నమాట. అక్కడ ఏ ఫంక్షన్ జరిగినా ఇక్కడ పార్టీ హాల్ని మనం ముందే బుక్ చేసేసుకొని అక్కడ మనం లంచ్ కానీ డిన్నర్ కానీ అవి అరేంజ్ చేసుకోవచ్చు. అక్కడే లోపల మెడిసిన్ మెడికల్ షాప్ ఉంది, గ్రాసరీ షాప్ ఉంది, కూరగాయలు, అలాగే సెలూన్, ఇలా అన్ని రకాల ఫెసిలిటీస్ లోపల ఉన్నాయండి. మార్నింగ్ వెజిటబుల్స్ అవి కూడా సేల్ చేస్తారనమాట. ఇక పార్టీ హాల్ లోపల ఎలా ఉందనేది మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్దగానే ఉందండి పార్టీ హాల్. స్లాట్స్ ఉంటాయి, మన ఫంక్షన్ ఉన్నప్పుడు మనం ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కింద కనిపిస్తున్నటువంటి స్విమ్మింగ్ పూల్స్ అనమాట ఇవి రెండు. చెప్పాను కదా, పార్టీ హాల్ నుంచి పైకి వెళ్తే అక్కడ కూడా చాలా రకాలైనటువంటి ఎమ్యూనిటీస్ ఉన్నాయని. అక్కడ పైన కూడా ఇంకొక స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. బయట పైనుంచి వ్యూ చూడండి ఎలా ఉంది. ఇక్కడ కిందకి చూస్తే అన్ని రకాల బాస్కెట్ బాల్, వాలీబాల్, క్రికెట్ ఆడుకోవడానికి కానీ కింద చాలా చాలా బాగుందండి. గ్రీనరీ అయితే ఎక్సలెంట్ అనమాట. ఎంత చల్లటి గాలి వస్తుందో, గాలికి ఎటువంటి కొరత లేదండి. చల్లటి గాలి అనేది హ్యాపీగా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడికి మెట్రో అయితే లేదు, కానీ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో మెట్రో అనేది వస్తుందని మేము పర్చేస్ చేసేటప్పుడు చెప్పారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెన్నిస్ కోర్ట్, తర్వాత క్రికెట్ కోర్ట్, ఇవన్నీ కూడా ఇందాక నేను చెప్పినట్టుగా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది నేను రీసెంట్గా గృహప్రవేశం అయిపోయినాక వెళ్ళినప్పుడు తీసినటువంటి క్లిప్ అన్నమాట. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది గృహప్రవేశానికి ముందు రోజు క్లిప్ అండి.
మే ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో మేము గృహప్రవేశం అనేది చేసామన్నమాట. Saturday, fourth Saturday. So ముందు రోజు ఈవినింగ్ మాకు రేపు మార్నింగ్ గృహప్రవేశం అనగా ముందు రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంలో మాకు ఇంటీరియర్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారనమాట ఇల్లు. అంతవరకు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఇంకా కొన్ని చిన్న చిన్న వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు వెళ్ళడం, ఆ తర్వాత మేము అక్కడికి సప్లైడ్ సామాన్ని షిఫ్ట్ చేసుకోవడము, తర్వాత పంతులు గారు వాళ్ళు వచ్చి వాళ్ళు కొన్ని రకాలైనటువంటి డెకరేషన్, స్టేజ్ డెకరేషన్ అదంతా చేసుకోవడం, ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళు రావడం, ఇలా వన్ బై వన్ పనులన్నీ జరుగుతూనే ఉండినాయి అనమాట. నైట్ కాస్త లేట్గా అయిపోయింది మేము ఇంటికి వెళ్ళేసరికి కూడా. ఎందుకంటే next day morning early morning ఫైవ్కి అంతా మేము గృహప్రవేశానికి వచ్చేసేయాలి. సో మార్నింగ్ టూకంతా లేసేసి ఇంట్లో రెడీ అయ్యి మళ్ళీ పూజకు వచ్చేసామన్నమాట. ఇక ముందు రోజు చూస్తున్నారు కదా, ఇక్కడ మేమున్నది Bangalore లో. ఇక్కడ Bangalore లో వాళ్ళ ప్రకారం అంటే పంతులు గారు వాళ్ళు ఎక్కువగా కలుషాల అవి ఇలా అలంకారం చేసి పూజ అనేది చేస్తారనమాట. వాస్తు పూజ ఇవన్నీ కూడా నవగ్రహాలకి కావాల్సినటువంటి అవన్నీ కూడా ధాన్యాలన్నీ కూడా అలా బౌల్స్లో పెట్టుకున్నారనమాట. ముందు రోజు ఈవినింగే వాళ్ళు వచ్చేసి ఈ మాత్రం అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటారనమాట. ఇవన్నీ చేసుకోవడానికి వాళ్ళకి minimum one and half hour to two hours పట్టిందనమాట. మేము డెకరేషన్ వాళ్ళు అంతా ఫ్లవర్ డెకరేషన్ చేసి వెళ్ళిన తర్వాత వాళ్ళని పిలిచాము. అప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళ వర్క్ అనేది చేసుకొని వాళ్ళు వెళ్ళారు. మీరు చూస్తున్నారు కదండి, ఎలా అనిపిస్తుందో ఇల్లు కాస్త చెప్పండి నాకు కామెంట్స్లో. మే మాది వచ్చేసి two and half B H K flat అండి. అంటే త్రీ బెడ్రూమ్కి కొద్దిగా చిన్నగా ఉంటుంది. థర్డ్ బెడ్రూమ్ వచ్చేసి ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక గెస్ట్ బెడ్రూమ్, అలాగే స్టడీ రూమ్ అనమాట. కిచెన్తో పాటుగా ఒక బాల్కనీ, హాల్కి మాత్రం ఒక బాల్కనీ వస్తుంది. ఇక్కడ ఒక బాల్కనీ రావడం వల్ల కొంచెం చిన్నగా అనిపించవచ్చు, బట్ ఒక ఫ్యామిలీ హ్యాపీగా స్టే చేయొచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. మేము హాల్లో నుంచి మిగతా మూడు బెడ్రూమ్లకు వెళ్ళేటప్పుడే మనకు డైనింగ్ ఏరియా వస్తుంది. అక్కడే మేము దేవుడికి మండపం అనేది చేయించామన్నమాట. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. సో ఇవి వాష్రూమ్స్. వాష్రూమ్స్ అవి కూడా వాళ్ళు మనకి బిల్డర్స్ వాళ్ళు ఎలా ఇస్తారు మామూలుగా మనకు షింక్ అలాగే కమోడ్ అవి మాత్రం ప్రొవైడ్ చేస్తారు. మిగతావి మనం చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కొద్దిగా రెండు బెడ్రూమ్స్ నుంచి కొంచెం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళేటప్పుడు కొంచెం చిన్న ప్యాసేజ్ లాగా ఉంటుంది. ఆ ప్యాసేజ్లో నుంచి మనకు బెడ్రూమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తారు కదా, అక్కడ డ్రెస్సింగ్ యూనిట్కి ఇంకా మిర్రర్ ఫిక్స్ చేయలేదు. ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అనేవి మిగిలిపోయి ఉన్నాయన్నమాట. ఎక్కడెక్కడ mirror work, mirror part work మిగిలిందో అదంతా కూడా పెండింగ్ ఉంది. అలా చిన్న చిన్న వర్క్స్ అనేవి ఇంకా పెండింగ్ ఉన్నాయండి. ఇక్కడ ఈ బెడ్రూమ్లో నుంచి మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు పైన ఒక అరలాగా, అంటే మనకు స్పేస్ అనేది ఖాళీగా ఉంది, స్టోరేజ్ కన్నా యూటిలైజ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బాక్స్ అనేది చేయించామన్నమాట. అట్లీస్ట్ మనకి స్టోరేజ్ పర్పస్గా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇక కిచెన్లో కింద మనకు ర్యాక్స్ ఇలా చేయించామన్నమాట, రొటేటబుల్వి. ఇంకా కొన్ని ర్యాక్స్లలో వాళ్ళు మనకి కట్లరీ పెట్టుకోవడానికి స్టాండ్స్ లాగా ఉంటాయి కదా, అవన్నీ ఫిక్స్ చేయాల్సి ఉన్నాయన్నమాట. సో అందుకే ఇంకా క్లియర్గా మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డెకరేషన్ వాళ్ళు వాళ్ళ ఫ్లవర్ డెకరేషన్ని స్టార్ట్ చేస్తున్నప్పుడు మేము తీసినటువంటి వీడియో క్లిప్స్ అండి ఇవన్నీ కూడా. సో ఏవేవి కుదిరితే ఎంతవరకు మేము వీడియోస్ తీయగలిగామో అవి మాత్రమే తీసామండి. ఇవన్నీ కూడా కొన్ని మా పిన్ని కొడుకు తమ్ముడు తీసినటువంటి వీడియోసేనండి. ఎందుకంటే అక్కడ మేము పూజలో ఉన్నాము, ఇంకా వీడియో తీసే అందరం అంటే అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ అందరికీ తలా ఒక పని అనేది ఉండిందనమాట. సో ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళు వాళ్ళ చేతుల్లో మొబైల్స్లో కొన్ని వీడియోస్, క్లిప్స్, ఫొటోస్ తీశారు. అవి మాత్రం ఇక్కడ యాడ్ చేయడం జరుగుతూ ఉండింది. ముందు రోజు పంతులు గారు వాళ్ళు వాళ్ళ డెక్ ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళది అయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళు స్టేజ్ అవన్నీ పెట్టుకుంటున్నారు. కలశాలకి చక్కగా ఎంత చక్కగా ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. నాకు బాగా నచ్చి ఇదొక చిన్న వీడియో బిట్ మాత్రం నేను తీశాను అనమాట. పంతులు గారు అంటున్నారనమాట, ఇది వీడియో తీయడానికి ఛార్జ్ అవుతుందని తమాషాగా అంటున్నారు. పర్లేదు స్వామి ఇస్తాను, నాకైతే మీరు చేసే అలంకారం బాగా నచ్చింది అని చెప్పేసి ఎలా చేస్తున్నారు ఏంటని చిన్న వీడియో క్లిప్స్ అనేది తీశాను అనమాట. ఎంత బాగా అచ్చులు వేశారు కదండి స్టెన్సిల్తో, పసుపుతో కూడా ఫస్ట్ బాల్స్ చేసుకొని వాటిని ముద్దలాగా చేసుకున్న తర్వాత వాటిపైన ఒక రౌండ్ షేప్లో అత్తి అతికించి వాటిపైన స్టెన్సిల్ పెట్టి ఆ అచ్చులనే ఒత్తుతున్నారనమాట. ఇక ఇంకొక పంతులు గారు వచ్చేసి కలశాలకి క్లాత్ అంటే చీరలు అవి కట్టించడం, కట్టేటప్పుడు అసలు ఏవి ఇవన్నీ ఎందుకు చేస్తాం ఏంటి అనేది మాకు కొంచెం అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తూ చేస్తూ ఉన్నారనమాట. అది కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఏదో ఒక అర్థం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఒక్కొక్కసారి మనం వాటిని తెలుసుకోవడంలో మనం ఆలస్యం అవ్వచ్చు, ఫంక్షన్ రోజు వాళ్ళు చెప్పినప్పుడు మనకున్న హడావిడిలో మనం సరిగా వినకపోవచ్చు. సో మాకు ఇక్కడ కూడా స్వామి చెప్పినది పూర్తిగా నేను వినలేకపోయాను, బట్ చెప్తూ ఉన్నారనమాట. అంటే అక్కడ ఉన్న వాళ్ళకి అమ్మ నాన్న ఉన్నారు, అమ్మ మరిది ఉన్నారు, మా ఆయన ఉన్నారు కదా, వీళ్ళందరూ వింటూ ఉన్నారనమాట పంతులు గారు చెప్పేదంతా కూడా చక్కగా. సో ఇలా అరేంజ్మెంట్స్ చేసుకొని ఇంకా అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకొని మేము ఇంటికి వెళ్ళామన్నమాట. ఇవన్నీ కూడా ఈవినింగ్ చేసినవి కదండి. మార్నింగ్ నుంచి ఇంట్లో ఏంటి తిరుపతి నుంచి ప్రసాదం ఫ్రెండ్స్ తెచ్చిచ్చారండి. సో అవన్నీ చిన్న చిన్న జిప్లాక్ కవర్స్లో వేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మేము అందరికీ ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్ అండి. చిన్న పీట అనమాట. చాలా బాగా అనిపించింది మాకు, యూస్ఫుల్గా ఉంటుంది, పూజలో వాడుకుంటారని చెప్పేసి ఇది. అలాగే ఇక్కడ మీరు ఒక మగ్ చూస్తున్నారు కదా, కాఫీ మగ్. దీనిపైన నా పేరు, మా వారి పేరు, మా అమ్మాయి పేరు కలిసి వచ్చేలాగా లెటర్స్, ఒక గృహప్రవేశం సింబల్ వచ్చేటట్టుగా పైన ప్రింట్ చేయించామన్నమాట. వాటిలో గాజులు పెట్టేసి ఇవి రెండు ఒక బాక్స్లో పెట్టి అందులోనే ప్రసాదం కూడా పెట్టామన్నమాట. ఈ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ చక్కగా అన్ని ప్యాక్ చేస్తున్నాం అనమాట ఇంట్లో. ఇక్కడ కనిపిస్తున్నటువంటి సామాన్ అంతా కూడా కొత్త ఇంటికి షిఫ్ట్ చేసేసేయాలి, ఎక్సెప్ట్ ఒక గ్యాస్ స్టవ్, సిలిండర్ తప్ప. ఎందుకంటే ముందు అన్ని పెట్టుకున్నాము, అవి రెండు కూడా నెక్స్ట్ డే మార్నింగ్ పాలు పొంగి ఇచ్చేయడానికి ముందుగా, అంటే గృహప్రవేశం లోపలికి గడప పూజ అన్న అయిపోయాక తీసుకెళ్ళాలి కదా, అందుకోసం అవి పక్కన పెట్టామన్నమాట. ఇక నెక్స్ట్ డే ఉదయమే లేసేసి ఇంట్లో చక్కగా పూజ చేసేసి అక్కడికి తీసుకెళ్లే ఫొటోస్ అవన్నీ కూడా రెడీ చేసుకున్నాం. రెడీగా పెట్టేసుకుని అమ్మ వాళ్ళతో ఇంట్లోనే బట్టలు అవి ముట్టించేసుకుని కొత్త బట్టలు కట్టుకొని రమ్మని స్వామి చెప్పారనమాట. సో అలాగే చేశామండి. ఇంట్లోకి రాగానే ఫస్ట్ స్వామి ప్రిపేర్ చేసినటువంటి కలశాల్లో వాటర్ అది వేసేసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్స్ అవి మాతో వేయించేసి చక్కగా వినాయకుడి పూజ అది చేయించేసి మళ్ళీ బయటికి వెళ్ళి మేము తీసుకొచ్చిన ఫొటోస్ అవన్నీ కూడా బయట ఒక టేబుల్ పైన పెట్టుంచామన్నమాట. ఆ తర్వాత గృహప్రవేశ కార్యక్రమాన్ని చేసుకుని లోపలికి ప్రవేశించాం. ఆ తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ జరిగాయి.
గృహప్రవేశ కార్యక్రమం ప్రారంభం చేస్తా ఉన్నాము. శ్రీ గురువే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కపితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళ. శ్రీవాసవీం కన్యకాంబా గణసిద్ధి ప్రదాయిని ఆర్యవేద కులోదత్రి సుఖదాం తాం నమామ్యహ. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణపతి దగ్గర పూజ చేసేయండి. మనదోదిత ప్రార్థనాన్ సమర్పయామి. అక్షంతలు పూజ చేయండి. ఆగమార్థం దేవానాం గమనార్థం రక్షదాం కుర్వే ఘంటారవం తత్ర దేవత వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా.
చూస్తున్నారు కదండి, ఇలా గణేషుని పూజతో పూజను అనేది స్టార్ట్ చేశామన్నమాట. స్వామి గారే అక్కడ కర్జికాయలు కనిపిస్తున్నాయి కదా, అవి ఆయనే తీసుకొచ్చారు. చక్కగా కల అలంకారం చేశారండి. పూలు అవన్నీ కూడా స్వామి తీసుకొచ్చారు. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా పూజ అది చేసుకుని బయట గృహప్రవేశ కార్యక్రమానికి వెళ్ళామన్నమాట. అంటే మనం ఇంటి నుంచి తీసుకొచ్చినటువంటి ఫొటోస్, గంగా వాటర్ అంటే గంగ నీళ్ళు, అలాగే తులసి చెట్టు ఇవన్నీ కూడా బయట గడప పూజ చేసుకొని లోపలికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరి చేసేటప్పుడు కూడా స్వామి అవి ఎందుకు చేస్తున్నాం ఏంటి అనేది కూడా పాపం చాలా చక్కగానే వివరిస్తూ ఉన్నారు. కొన్ని అయితే నాకు గుర్తున్నాయి, కొన్ని గుర్తులేవండి, నిజంగా చెప్తున్నాను. ఇక ముందు రోజు రాత్రి ఇలా రెడీ చేసుకున్నాం అనమాట కిచెన్లో ఒక ఫ్లాట్ ప్లాట్ఫామ్ పైన. సో నాకు వచ్చినంతగా చేసుకున్నానండి. ఇలా ఈ కలశానికి మాత్రం పంతులు గారు రెడీ చేసి ఇచ్చారు. అక్కడ ముందరంతా కూడా ఇంటి నుంచి తెచ్చినటువంటి పప్పు, ఉప్పు, అలాగే చింతకాయ చట్నీ, చింతపండు ఇవన్నీ తెస్తాం కదా కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు, అవన్నీ చక్కగా పెట్టుకున్నాం అనమాట. ఆ తర్వాత అక్కడ దీపాలు అవి కూడా వెలిగించేసామండి. అప్పుడు తీసుకున్నటువంటి స్నాప్ అనమాట ఇది. ఇక్కడ పూజకు సంబంధించినటువంటి ఐటమ్స్ అన్ని వాళ్ళు పెట్టినవి, కొన్ని చిన్న చిన్న ఫొటోస్ లాగా తీసినవి ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ గృహప్రవేశ కార్యక్రమానికి అందరం నిలబడున్నాం, మీరే చూడొచ్చు. అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న, మరిది అలాగే అందరం ఉన్నాము. ఇక ఇంటి నుంచి తీసుకొచ్చినటువంటి ఫొటోస్, ఐదు రకాల పళ్ళు, తులసి చెట్టు, వెండిది మన దేవతామూర్తుల విగ్రహాలు ఇవన్నీ కూడా చక్కగా ముందరే పెట్టేసుకున్నాం అనమాట. ఇక పంతులు గారైతే చాలాసేపు అక్కడ పూజ అనేది చేయించారండి మాతో. అక్కడ పంతులు గారు వాళ్ళ పద్ధతిలో మాకు ఈ గృహప్రవేశం అనేది చేయించినట్టు నాకు అనిపించిందండి. ఎందుకంటే కొంచెం కొద్ది కొద్ది కొంచెం కొత్తగా అనిపించింది రెగ్యులర్గా మేము చూసే గృహప్రవేశాలకి. సో ఎక్కడి పద్ధతులు అక్కడే కదండి. సో నాకు ఎటువంటి సమస్య అయితే లేదు. బట్ చాలా చక్కగా అయితే చేయించారు. చాలాసేపు పూజ అనేది మా అందరితో కూడా చేయించారండి. మేమిద్దరం అలాగే అత్తయ్య మామయ్యతో వాళ్ళతో కూడా అవన్నీ వేయించడం, అమ్మ నాన్నతో కూడా అక్కడ గడప పైన అవన్నీ వేయించడం, చక్కగా అయితే చేశారనమాట. సో చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఒక స్క్రీన్ కనిపిస్తుంది కదండి మీకు బ్లూ కలర్ది. ఇది ఎందుకు డోర్ పైన వేశారా అనుకున్నాం అనమాట. గృహప్రవేశం చేసేటప్పుడు ఫస్ట్ ఆ స్క్రీన్ని అడ్డంగా పెట్టి ఆ తెర తీసేసి ఆ తర్వాత విగ్రహాలను తీసుకొని లోపలికి రమ్మని మాకు చెప్పారనమాట. సో నాకు కొంచెం కొత్తగా అనిపించింది. చెప్పాను కదా కొన్ని చిన్న చిన్న కొత్త కొత్త చేంజెస్ కనిపించాయని చెప్పేసి. ఇక్కడ మాకు పెళ్ళయినప్పుడు ఎప్పుడు మా ఇరవై ఏళ్ల క్రితం మా మ్యారేజ్ అయినప్పుడు పెళ్ళి దండలు అంటే పూల దండలు మార్చుకున్నామండి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత స్వామి చెప్తూ ఉన్నారనమాట పూజలో భాగంగా మా ఇద్దరికి పూలహారాలు ఎక్స్చేంజ్ అంటే మార్పిచ్చారనమాట. ఒకరి మెడలో ఒకరు వేయించారనమాట. సో మా అమ్మాయికి చెప్తూ ఉన్నారు, చూడు నాన్న అమ్మ నాన్న ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నారు, అప్పుడు నువ్వు చూసి ఉండవు కదా, ఇప్పుడు చూడు వాళ్ళ పెళ్ళిలాగే జరిగిందని తమాషాగా చెప్తూ ఉన్నారు. అందరితో క్లాప్స్ కొట్టించారు. సో నాకు కూడా కొంచెం సిగ్గు అనిపించింది. బట్ ఎనీహౌ ఆ మూమెంట్ని కూడా నేను ఎంజాయ్ చేశాను. సో మా అమ్మాయి చూడండి ఎంత చక్కగా నవ్వుతుందో మా పెళ్ళిని చూస్తూ. ఇలా ఒకరికి ఒకరికి పూలదండలు మార్చిన తర్వాత ఇక అక్కడ గడప పైన పాలు అదైతే వేయించారండి. బట్ చెప్తున్నాను కదా నాకు ఎగ్జాక్ట్గా ప్రతి ఒక్కదానికి ఆయన చెప్తూ ఉన్నారు. బట్ నాకు ఆయన చెప్పినవన్నీ కూడా కొంచెం గుర్తులేవండి, నిజంగా చెప్తున్నాను. నా మైండ్లో ఆ టైంకి లోపలికి వెళ్తామా లేదా ఇదే టెన్షన్ అనేది మైండ్లో రన్ అవుతూ ఉండింది బ్యాక్గ్రౌండ్లో. ఎనీహౌ పూజ అయితే చాలా బాగా అయిపోయింది. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు చెప్తున్నారనమాట, మా చేతికి ఒక చిన్న అద్దం ఇచ్చి ఆ అద్దం ద్వారా గుమ్మాన్ని ఆ అద్దంలో నుంచి చూడమన్నారనమాట. చూసిన తర్వాత గుమ్మంలో అద్దంలో కనపడిస్తున్న ఇల్లు నాకు కావాలి, అలా పంతులకి ఇచ్చేయాలని అలా చెప్తూ ఉన్నారనమాట. సో సంభావన అది తీసేసుకొని ఇంకా లోపలికి మేము వచ్చేసిన తర్వాత గుమ్మడికాయ అది కూడా కొట్టేసి మేము లోపలికి అనేది వచ్చేసామన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇక స్టవ్కి పూజ అది చేయించేసి పాలు పొంగే కార్యక్రమం అనమాట. పాలు పొంగించే కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. ఇక మామూలుగా అయితే పాలు పొంగేటప్పుడు చక్కెర అది వేస్తామన్నమాట ఇంట్లో. బట్ పంతులు గారు చెప్పారనమాట ఇక్కడ బెల్లం పొడి వేయించారండి, అది శ్రేష్టము అని చెప్పేసి ఆయన బెల్లం పొడి అనేది వేయించారు. సో చా పాలు కూడా చక్కగా పొంగిపోయాయి. అది వేసేసి మేమందరం కూడా అక్కడ ఉన్న వాళ్ళందరం కూడా అందులో బెల్లం పొడి వేసేసి ఇక అక్కడ టెంకాయ అది అంతా కొట్టిన తర్వాత మేము తీసుకొచ్చిన ఫొటోస్ విగ్రహాలు ఉంటాయి కదండి, అవన్నీ లోపలికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రూమ్ని తిరుగుతూ తీసుకెళ్ళి దేవుడి మండపంలో పెట్టాలన్నమాట. సో అదంతా కూడా ఎవరం వీడియో అయితే మేము క్యాప్చర్ చేయలేకపోయామండి, ఎందుకంటే అందరి చేతుల్లో విగ్రహాలు ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం పట్టుకొని లోపలికి వచ్చేసాం కదా. ఇంకా ఫోటోగ్రాఫర్ దగ్గరే ఉన్నాయి, ఇంకా ఆయన వీడియో షేర్ చేయలేదన్నమాట మాకు. అందుకోసమే మేము మా దగ్గర ఉన్న ఫొటోస్ వీడియోస్ మాత్రమే యాడ్ చేసి మీకు వీడియో అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. పంతులు గారు మా చేత పూజా మండపంలో కూడా అష్టోత్తర పూజ అనేది చేయించారు, చాలా బాగా చేయించారండి.
అంటే ఆ సాక్షాత్ ఈశ్వరుడు చెప్తారనమాట. ఎవరైతే ఈ షోడశ మాతృక, గౌరీ సప్త మాతృక అవి ఎవరైతే గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, నామకరణాలు, మళ్ళీ యాగ యాగము ఇవంతా కూడా చేస్తారో వాళ్ళ ఇంట్లో ఈ ఒక్క దుర్గా అమ్మవారి పూజ చేసేదాన్ని ఇంకా వాళ్ళ ఇంట్లో సర్వత్రము సుఖము, శాంతి, నెమ్మది, అష్టైశ్వర్యము, ఆయుష్, ఆరోగ్యము అంతా ఉంటుంది అని ఒక ఈశ్వరుని అనుగ్రహము, దుర్గా అమ్మవారి ఆశీర్వాదం అనమాట. అదానికి ఫస్ట్ పసుపు అన్ని దానిపైన పసుపు ఇచ్చండి. ఆమెట అన్ని దానిపైన పద్మనాభోరకం చిదాం జగత్ప్రియాం పద్మమాతాం పద్మామావాహయామ్యః దివ్యరూపాం విశాలాక్షిం శశికుండలధారిణీం రక్తముక్త్యాది అలంకారాం శచీమావాహయామ్యః విశ్వేస్మిన్ భూరి వరదాం జనా నిర్జరతే విదాం బుద్ధి ప్రబోధినీం సౌమ్యాం మేధామాయామ్యః పోషయంతే జగత్సర్వం సుదేహ ప్రభువైర్మమే శాకైర్ఫలైర్రత్నై పుష్టామావాహయామ్యః దేవేరారాధితాం దేవీం సదా సంతోషకారిణీం ప్రదాతముఖీం దేవీం తుష్టీమావాహయామ్యః పత్తనే నగరే గ్రామే విపిణే పర్వతే గృహే రాణి చాముండా సప్తమాతరః గౌర్యాది సప్త.
ఇలా చక్కగా కలశారాధన, నవగ్రహ పూజ, ఇక అవన్నీ చేయించిన తర్వాత మాతో రుద్రాభిషేకం, అలాగే షిరిడి సాయిబాబాకి కూడా అభిషేకం అది చేయించారనమాట. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ లేకపోవడం వల్ల మేము షిరిడి సాయిబాబా వ్రతం అనేది చేసుకున్నామండి. అది కూడా చాలా బాగా చేయించారు. రుద్రాభిషేకం అయితే ఎంత బాగా అనిపించిందో, రుద్ర నమకాలు చదువుతూ వాటికి అభిషేకం చేస్తూ ఉంటే విగ్రహాలకి మంచి గూస్ బంప్స్ అన్నమాట. ఇంట్లో వాళ్ళందరి చేత కూడా అభిషేకం అనేది వేయించారండి. సో ఈ ప్రాసెస్ అయిపోయాక మా వాళ్ళంతా కూడా బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోయారు. మమ్మల్ని కూడా కావాలంటే తినమని చెప్పారండి పంతులు గారు, బట్ మేమే తినలేదు, కాఫీ అది తీసుకున్నాము. అప్పుడు ఒక చిన్న ఫోటో దిగామండి రుద్రాభిషేకం చేసినటువంటి విగ్రహాలతో. ఆ తర్వాత చక్కగా భజన చేయించేసి హారతులు అనేది ఇప్పించారనమాట శివుడికి. ఇక హోమానికి అన్ని రెడీ చేసుకున్న తర్వాత మా వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్కి వెళ్ళినప్పుడు మా అమ్మాయితో స్వామి అయితే పంతులు గారు ఫస్ట్ హోమానికి మోదకాలతో స్టార్ట్ చేశారండి. అంటే హోమంలో మోదకాలు వేస్తూ వినాయకుడి హోమం అనేది స్టార్ట్ చేశారనమాట. ఆ తర్వాత మేము జాయిన్ అయ్యాము.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమింద్రాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమింద్రాత్ మృత్యోర్వార్ణమే యజామహే మృత్యవే స్వాహా. మృత్యవే స్వాహా. మృత్యవే స్వాహా.
ఇక హోమం అదంతా అయిపోయేసరికి మేము పిలిచినటువంటి ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా వచ్చేసారండి. చాలా హ్యాపీగా అనిపించింది. పూర్ణాహుతి అదంతా అయిపోయిన తర్వాత ఇక మాతో చేయించేసినటువంటి హారతులు అవన్నీ కూడా స్వామి చేయించారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా షిరిడి సాయిబాబా ఫోటో ఎంత కలగా ఉందో. షిరిడి సాయిబాబానే కాదండి, వాళ్ళు అలంకరించినటువంటి స్టేజ్ అంతా కూడా చాలా కలకలలాడిపోతుండింది. ఆ పూలహారాలతో దేవుడు ఎంత కలగా ఉన్నారో అనిపించింది నాకైతే. వీటన్నిటితో పాటుగా అత్తయ్య మామయ్యకి అలాగే అమ్మ నాన్నకి పంతులు గారు మా చేత వాళ్ళకి కాళ్ళు కడిగి బట్టలు అనేవి ఇప్పించారనమాట. అంటే తల్లిదండ్రులకి పాద పూజ అనమాట, అది కూడా చేయించారు. దానికి కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి.
శతం జీవ శరదా వర్ధమాన ఇత్యభినిగమా భవతి శతమితి శతం దీర్ఘమాయుః భరతయేన వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
వర్ధమాన ఇత్యభినిగమా భవతే శతమితి శతం దీర్ఘమాయుః. చేయి పెట్టుకోండి. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః మానం భవతి శతాయ పరశరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే సుమంగళేర్యం వలోరిమాగం సమేత పశ్యద సౌభాగ్యవతి దత్వా యాదాస్తం విపరీతనా
సుమంగళేర్యం వలోరిమాగం సమేత పశ్యద తనయో దంపత్యోః విచ్ఛిన్న ప్రీతిరస్తు.
ఆచరిత పూజా హోమ సంపూర్ణ సార్థకత సాద్గుణ్యత ఫలసిద్ధిరస్తు.
చూస్తున్నారు కదండి, అలా మమ్మల్ని అందరినీ కూడా ఆ పళ్ళు అవి ఇచ్చేసి ఆశీర్వచనం అనేది చేశారనమాట. ఇక పాదపూజ ఇందాక చెప్పాను కదా, పాదపూజ చేయించారు. ఆ తర్వాత అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు మాకు వాళ్ళు తీసుకొచ్చినటువంటి గిఫ్ట్స్, అంటే మాకు పూజ అంటే గృహప్రవేశం చేసుకున్నందుకు వాళ్ళ తృప్తితో మాకు వాళ్ళ కానుకలు అనేది అందించారు. ఆ తర్వాత మాకు హారతి ఇచ్చారనమాట. ఆ తర్వాత ఫాలోడ్ బై లంచ్ అనమాట. ఇక వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అంటే ఫ్రెండ్స్, రిలేటివ్స్ చక్కగా మంచి మంచి గిఫ్ట్స్, అలాగే వాళ్ళ యొక్క మంచి బెస్ట్ విషెస్ మాకు అందజేశారనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం బాగుంది, ఇల్లు బాగుంది, పూజ బాగా చేసుకున్నారని చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక మనకి ఏ మనిషికైనా సరే ఏదైనా ఫంక్షన్ చేస్తున్నామంటే భోజనం బాగుంది అని చెప్తే ఎంత తృప్తిగా అనిపిస్తుంది కదా. అలా ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ బాగుందని కూడా మెచ్చుకున్నారనమాట. చూస్తున్నారు కదా ఫుడ్ ఐటమ్స్ అంటే కొన్ని మా తమ్ముడు తీసుకున్నాడండి పిక్ అనేది. ఆ తర్వాత మేము కూడా భోంచేసాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత మాకు అమ్మ నాకు ఒడిబియ్యం పోయడం, నేను అమ్మకు ఒడిబియ్యం పోసే కార్యక్రమం ఉండిందనమాట. ఇక అప్పుడు ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోయారండి, అప్పటికే చాలాసేపు అయింది, సాయంకాలం అవుతూ ఉండింది. ఇవి మా వీడియోస్లో మా మొబైల్లో తీసుకున్నటువంటి వీడియో క్లిప్సేనమాట. ఇంతసేపు మీరు చూసినవి కూడా ఆల్మోస్ట్ మేము తీసుకున్నటువంటి వీడియో క్లిప్సేనండి. ఇక్కడ అంతా బాగా జరిగింది. ఒకటి కొంచెం హ్యాపీనెస్ తగ్గడానికి కారణం ఏంటంటే అండి, నాకు ఇంత బాగా చేసుకున్నటువంటి ఈ గృహప్రవేశం చేసుకొని ఇంత బాగా కట్టించుకున్న తర్వాత ఇందులో మేము ఉండట్లేదు అనే ఒక డిసప్పాయింట్మెంట్ తప్ప ఇంకా నాకేమీ లేదనమాట. అది కూడా మా వారి ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండడం వల్ల ఇక మేము ఆ ఇంటిని రెంట్కి అయితే ఇచ్చేసామన్నమాట. ఆల్రెడీ టెనెంట్స్ కూడా ఇంట్లోకి వచ్చి చేరిపోయి ఉన్నారు. సో అందుకు హ్యాపీ. బట్ చెప్పాను కదా, అదొక్కటి తప్ప ఇంకేమీ బాధ లేదండి. సో ఎవరికైనా సరే ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది తీరని కలగా ఉంటుంది కదా. అట్లీస్ట్ ఆ కలని నెరవేర్చుకున్నాం అని చెప్పేసి ఒక హ్యాపీనెస్ అనమాట. ఇక మా ఫ్రెండ్స్ వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఈవినింగ్ మాకు అమ్మ ఒడిబియ్యం పోసేటప్పుడు వాళ్ళు కూడా చేయి కలిపారనమాట. సో అందరం కలిసి ఒడిబియ్య కార్యక్రమం అదంతా అయిపోయిన తర్వాత మణిద్వీప వర్ణన అనేది చదివామన్నమాట. ఉదయం అసలు చదవడానికి కుదరలేదండి. సో అందరం ఉన్నాం కదా అని చెప్పేసి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కాఫీ అది తాగి ఇంకా మళ్ళీ మణిద్వీప వర్ణన అది స్టార్ట్ చేసుకున్నాము. ఇవన్నీ అయిపోయాక ఇక ఎక్కడి వాళ్ళు అక్కడికి డిస్పర్స్ అయిపోయారు. ఇంకా మేము నైట్ అక్కడే భోంచేసేసి ఆ కొత్త ఇంట్లో పడుకున్నాం అన్నమాట. సో ఇలా మా గృహప్రవేశ కార్యక్రమం అనేది జరిగిందండి. చూస్తున్నారు కదండి, ఇలా అమ్మ అయితే ముందుగా మాకు బట్టలు ముట్టించేసి మేము అది మార్చుకొని వచ్చిన తర్వాత అమ్మ మాకు ఒడిబియ్యం పోయడం, తర్వాత హారతి చేయడం, మేము గడపకి వెళ్ళి దండం పెట్టుకొని లోపలికి వచ్చిన తర్వాత దేవుడి దగ్గర ఒడిబియ్యాన్ని విడిచిపెట్టి ఆ తర్వాత అమ్మ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి బట్టలు ముట్టించేసి వాళ్ళకి మేము ఒడిబియ్యం పోయడం, ఇలా సంతోషంగా అనిపించిందండి. ఫ్రెండ్స్ కూడా అప్పుడు ఉన్నారు, వాళ్ళ చేతిని కూడా మాకు అందించారు కదా, అందుకు చాలా చాలా thanks అండి వాళ్ళకు కూడా.
అత్తయ్య నేను ఇద్దరం కలిసి, అలాగే నా ఫ్రెండ్స్ కలిసి అమ్మకు కూడా ఒడిబియ్యం అనేది పోసామన్నమాట. ఆ రోజైతే ఎంతో అలసిపోయి ఉన్నట్టు అనిపించింది. ఉదయాన్నే లేచి ఉంటాం, ముందు రోజు కూడా పని చేసుకుంటూ ఉంటాం కదా, బట్ చేస్తూ ఉన్నాము. బట్ నెక్స్ట్ డే ఆ అలసటంతా తీరిపోయిన తర్వాత ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకుంటూ ఉంటే చాలా సంతోషం వేసిందండి. నలుగురు వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు, అందరూ నవ్వుతూ ఆ పూజను అనేది సక్రమంగా జరిగేలా చూసుకున్నారు అని చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఇచ్చిన గిఫ్ట్స్ చూసుకుంటే కూడా అంతే సంతోషం వేసిందండి. ఎందుకంటే చాలా మంచి గిఫ్ట్స్ ఇచ్చారు, దానికి చాలా చాలా thanks అండి. ఇందాక మీరు గమనించినట్లయితే మా వారికి నాకు అమ్మ ఉడిబియ్యం పెట్టేటప్పుడు మా వారు కాస్త నిద్రపోతూ ఉన్నట్టుగా ఉన్నారనమాట. అంటే బాగా అలసిపోయారండి, వర్క్ ఎక్కువగా ఉండింది కదా, సో కొంచెం నిద్ర తక్కువ అయింది కాబట్టి కొంచెం అలసట అనేది మనిషికి వచ్చేస్తుంది కాబట్టి అలా అలసిపోయి అలా కూర్చొని నిద్రపోతూ ఉన్నారనమాట. దయచేసి ఎవరు అనుకో తప్పుగా అనుకోకండి. మేమందరం కూడా అండి బాగా అలసిపోయి అయితే ఉన్నాము. ఆ అలసట అంతా నెక్స్ట్ టూ త్రీ డేస్లో తీర్చేసుకున్నాం అనుకోండి. బట్ ఆ రోజు మాత్రం యాక్టివ్గానే ఉండి పూజ అనేది మార్నింగ్ నుంచి అందరం చక్కగా చేసుకున్నాం. ఇంకా అత్తయ్య అమ్మ అయితే వచ్చిన వాళ్ళందరినీ పలకరించడం, ఇంట్లో నాకు అన్ని పూజకు కావాల్సినవి అందించడం, మామయ్య భోజనాల దగ్గర నిలబడి అందరినీ పలకరిస్తూ అన్నీ చూసుకోవడం, ఇలా నాన్న తమ్ముడు ఈ నాకు ఈ సర్దడంలో ఇవన్నీ షిఫ్టింగ్లో ఇవన్నీ హెల్ప్ చేశారన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా thanks చెప్తున్నానండి. ఇక చివరిగా మేము తీసుకున్నటువంటి పిక్స్ని యాడ్ చేశాను, మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి. వీడియో చూస్తున్న మీ అందరికీ thank you thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.